నమస్తే, T N T Telugu World స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆవు లేదా బర్రె పాలు, ఈ పాల గురించి పరిచయం అవసరం లేదు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి తెలిసిన ఆహార పదార్థం. పిల్లలు త్రాగటానికి అని, పెద్దవాళ్లకి టీ కాఫీలకని ప్రతిరోజు వీటిని ఇంట్లో వాడుతూనే ఉంటాం. ఈ పాలు లేకపోతే రోజు గడవదు అనడంలో అతిశయోక్తి లేదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, పిల్లలు పెద్దలు అందరూ ఈ పాలను త్రాగవచ్చా? అదేంటి, మనం అందరం రోజు ఈ పాలను త్రాగుతున్నాం కదా, ఇంకా ప్రశ్న ఎందుకు అనిపిస్తోందా? ఆ ప్రశ్న ఎందుకో తెలుసుకుందాం. వ్యక్తి యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి, అంటే బరువు, గుండె జబ్బులు, షుగర్ లాంటి వారు క్యాలరీస్ లేదా కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్న ఆహారం తీసుకోవాలి. అలాగే పిల్లలు, ఎదుగుతున్న వారు, గర్భిణీ స్త్రీలు క్యాలరీస్ లేదా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవాలి. ఆవు లేదా బర్రె పాలలో క్యాలరీస్ మరియు షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ పాలను అందరూ త్రాగటం అంత ఆరోగ్యకరం కాదు. మనకు ఎన్నో రకాల పాలు అందుబాటులో ఉన్నాయి. నువ్వుల పాలు, కొబ్బరి పాలు, సోయా పాలు, బాదం పాలు లాంటివి. ఏ పాలల్లో ఎన్ని క్యాలరీస్, ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాన్ని బట్టి ఎవరు ఏ పాలు త్రాగితే మంచిదో మీరే నిర్ణయించుకోవచ్చు. మొదటిగా టూ పర్సెంట్ ఉన్న డైరీ పాలు ఒక్క కప్పుకి క్యాలరీస్ నూట ఇరవై మూడు, ఫ్యాట్ నాలుగు గ్రాములు, ప్రోటీన్ ఎనిమిది గ్రాములు, కార్బోహైడ్రేట్స్ పదకొండు పాయింట్ ఎనిమిది గ్రాములు, షుగర్ పన్నెండు పాయింట్ నాలుగు గ్రాములు, కాల్షియం రెండు వందల తొంభై ఐదు, vitamin A zero point one percent ఉంటాయి. బాదం పాలు ఒక కప్పులో క్యాలరీస్ ముప్పై తొమ్మిది, ఫ్యాట్ మూడు గ్రాములు, ప్రోటీన్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, కార్బోహైడ్రేట్స్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, షుగర్ జీరో గ్రామ్స్, కాల్షియం ఐదు వందల పదహారు మిల్లీగ్రాములు, సోడియం నూట యాభై మిల్లీగ్రాములు, పొటాషియం నూట ఎనభై మిల్లీగ్రాములు ఉంటాయి. కొబ్బరి పాలు ఒక కప్పుకి క్యాలరీస్ నాలుగు వందల నలభై ఐదు, ఫ్యాట్ నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది గ్రాములు, ప్రోటీన్ నాలుగు పాయింట్ ఆరు గ్రాములు, కార్బోహైడ్రేట్స్ సున్నా పాయింట్ ఎనిమిది గ్రాములు, షుగర్ జీరో గ్రామ్స్, కాల్షియం పది మిల్లీగ్రాములు, ఐరన్ ఒకటి పాయింట్ తొమ్మిది మిల్లీగ్రాములు, విటమిన్ సి మూడు పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములు ఉంటాయి. సోయా పాలు ఒక కప్పుకి క్యాలరీస్ ఎనభై, ఫ్యాట్ నాలుగు గ్రాములు, ప్రోటీన్ ఏడు గ్రాములు, కార్బోహైడ్రేట్స్ నాలుగు గ్రాములు, షుగర్ ఒక గ్రాము, కాల్షియం రెండు వందల తొంభై తొమ్మిది మిల్లీగ్రాములు ఉంటాయి. నువ్వుల పాలు ఒక కప్పు క్యాలరీస్ రెండు వందల నలభై ఒకటి పాయింట్ నాలుగు, ఫ్యాట్ పదిహేడు పాయింట్ తొమ్మిది గ్రాములు, ప్రోటీన్ ఏడు గ్రాములు, కార్బోహైడ్రేట్స్ పదిహేడు పాయింట్ ఎనిమిది గ్రాములు, షుగర్ ఎనిమిది పాయింట్ సున్నా గ్రాములు, కాల్షియం మూడు వందల యాభై ఒకటి, vitamin A, vitamin C, vitamin E, vitamin B six, copper, folate, iron, magnesium, manganese, niacin, pantothenic acid, phosphorus, riboflavin, thiamine, zinc అత్యధిక స్థాయిలో ఉంటాయి. ఫ్రెండ్స్, చూశారు కదా ఏ పాలల్లో ఎన్ని క్యాలరీస్, ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయో. బరువు ఎక్కువగా ఉన్నవారు, గుండె జబ్బులు ఉన్నవారికి బాదం పాలు మంచిది. ఎదిగే పిల్లలకి కనీసం వారానికి ఒక్కసారి అయినా నువ్వుల పాలు ఇస్తే మంచిది. ఇలా మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీ పాలను ఎంచుకోండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.